మరి ఆయన ఏ హోదాలో వెళ్తాడో, వైసీపీ జనరల్ సెక్రటరీగా వెళ్తాడా లేకపోతే పిల్లేస్తాడా, ఏదైనా హోదాలో వెళ్తాడో తెలియదు. వెళ్ళేవాడు మళ్ళీ ఇవన్నీ ఇవన్నీ ఎందుకు ఈ ఊరూరు తిరిగి చెప్పడం అవసరమా? కోర్టుకి వెళ్ళొచ్చు డైరెక్ట్గా.
ముందుగా ఈ చర్చలో ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా ప్రేక్షకులందరికీ నమస్కారం.
నమస్తే.
ఇక్కడ ప్రధానంగా నాలుగు కేసుల్ని, ముఖ్యంగా పొలిటికల్ మోటివేటెడ్ తోటి నాలుగు కేసుల్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద గతంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం పెట్టడం జరిగింది. వాటిలో కూడా ప్రధానమైనది స్కిల్ డెవలప్మెంట్. స్కిల్ డెవలప్మెంట్ కేసులో వాళ్ళు ఆపాదించినటువంటి ఉద్దేశాలు, లేదా చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏడవ ముద్దాయిగా చూపిస్తూ అప్పటికప్పుడు మెమో ఒకటి జ్యూరిడిక్షన్ కోర్టు అయినటువంటి ఏసీబీ కోర్టు విజయవాడలో పెట్టి అర్ధరాత్రి అరెస్ట్ చేసి కర్నూలు నుంచి నంద్యాల నుంచి తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. అదంతా మనందరికీ తెలుసు, ప్రేక్షకులకి అదంతా తెలుసు. ఇక్కడ విషయం ఏంటంటే, పెట్టినటువంటి నాలుగు కేసుల్లో ఉన్నటువంటి సబ్స్టాన్స్ ఏంటి, వాటికి చంద్రబాబు నాయుడు గారు కల్పబిలిటీ ఉందా లేదా, ఆయన ఆ కేసుల్లో వాళ్ళు చెప్పినటువంటి, వాళ్ళు సేకరించినటువంటి సాక్ష్యాధారాలను బట్టి ప్రాథమికమైనటువంటి నిర్ధారణకు వచ్చి ఈయన నేరం చేశారనేటువంటి నిర్ధారణకి రావచ్చా రాకూడదా అనేటువంటిది కోర్టు ముందున్నటువంటి ప్రశ్న. దానికి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కొన్ని అంశాలని పరిగణలోకి తీసుకొని గతంలోనే ఈ కేసులు గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోను సుప్రీంకోర్టులోనూ విచారణకు వచ్చి ఆ క్వాష్ పిటిషన్స్, అదేవిధంగా ఈ బెయిల్ అప్లికేషన్ పిటిషన్స్ అప్పుడు అనేకమైనటువంటి వాదోపవాదనలు జరిగినాయి. ప్రాథమికంగా చూస్తే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒక సంస్థను ఎంగేజ్ చేసుకొని స్కిల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి వాళ్ళు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీస్ పెట్టి వారికి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీస్ ద్వారా యువతకి స్కిల్ని ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం కోసం ఒక ఆరు సెంటర్స్ స్కిల్ స్కిల్ ఎక్సలెన్సీ సెంటర్స్ని పెడితే దానికి వీళ్ళు ఎంతమంది అయితే వాళ్ళని మోటివేట్ చేసి స్కిల్ డెవలప్ చేస్తారో దానికి సంబంధించి కొంత కొంత డబ్బుని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్పొరేషన్ ద్వారా ఏపీఎస్ఎస్టీసీ ద్వారా ఇవ్వటం అనేటువంటిది అక్కడ ఇది ఒక పాలసీ డెసిషన్. అదేవిధంగా మిగతా కేసులు కూడా మద్యం కేసు, అదేవిధంగా ఎన్ఆర్ రింగ్ రోడ్ కేసు, మీరు చెప్పినట్టుగా ఈ ఇసుక విధానం, ఫ్రీ ఇసుక విధానం కేసు, ఈ నాలుగు, ఈ నా ఫైబర్ నెట్, ఈ ఐదు కేసుల్లో కూడా మనం చూస్తే ఒకటి ఏంటంటే ఇవన్నీ పాలసీ డెసిషన్స్.
ఫై ఫైబర్ రేటు
అంటే ప్రభుత్వం ప్రభుత్వాధినేతగా అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ మధ్యకాలంలో జరిగినటువంటి పాలసీ డెసిషన్స్. సహజంగా దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి ప్రాంతాల్లో కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్స్ కూడా మనం కనుక పరిశీలించినప్పుడు ఒక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి హక్కు, ఆ అధికారం అనేటువంటిది మనమే ప్రజలం మంత్రివర్గానికి, అధికారంలో ఉన్నటువంటి వారికి కన్ఫర్ చేస్తాం. దీని ద్వారా ఏంటంటే వాళ్ళు ఎటువంటి భయ విధానానికి గురి కాకుండా ఒక స్వేచ్ఛగా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో అధికార హోదాని ఉపయోగించుకొని వాళ్ళు పాలసీ డెసిషన్స్ తీసుకుంటారనేది అక్కడ ఉన్నటువంటి విషయం. ఈ నాలుగు కేసుల్లో కూడా, ఈ ఐదు కేసుల్లో కూడా ముఖ్యంగా మనం చూసుకున్నప్పుడు ప్రాథమికంగా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి, అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద ఎటువంటి ప్రాథమికమైనటువంటి నిర్ధారణ నిర్ధారణకు వచ్చి వీరి నేరంలో పాల్పడ్డారంటానికి ఒక చిన్న డాక్యుమెంట్ను కూడా అప్పుడు సబ్మిట్ చేయలేకపోయారు. అయితే బెయిల్ అప్లికేషన్స్ అప్పుడు అది క్రైమ్ స్టేజ్లో ఉంది కాబట్టి ఉత్తరోత్తర అనేకమైనటువంటి అంశాలు బయటపడేటువంటి అవకాశం ఉందని అప్పుడు ప్రాసిక్యూషన్ వాదించడం వల్ల ఒక యాభై మూడు రోజుల పాటు ఈ కేసుల్లో బెయిల్లో జైల్లో ఉండి తర్వాత బెయిల్ తీసుకోవడం జరిగింది. అంటే ఎఫ్ఐఆర్ స్టేజ్లోనే అన్ని నిర్ధారణకు రాలేరు కాబట్టి గౌరవ కోర్టులు కూడా ఏం చెప్తాయంటే వాటిని పరిశీలించి అవసరమైతే ట్యాంపరింగ్ జరగదు, ముద్దాయి బయటకు వస్తే ఎటువంటి సాక్షుల్ని ప్రభావితం చేయరు, ఎలాంటి ఫ్లైట్ రిస్క్ ఉండదు, అంటే దేశం విడిచిపెట్టి పారిపోరు, ఇలాంటి అంశాలను బేస్ చేసుకొని బెయిల్ గ్రాంట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చేసరికి భిన్నం. ఇప్పుడు ఛార్జ్షీట్ ఫైల్ చేయాలన్నా, కేసు పురోగతి తర్వాత సబ్సిక్వెంట్ అంశాలను మనం ముందుకు తీసుకువెళ్ళాలన్నా కొన్ని ప్రాథమిక నిర్ధారణకు రావాలి. అప్పుడు కోర్టులో చెప్పినప్పుడు కానీ, లేదంటే ప్రాసిక్యూషన్ కానీ, పోలీసు అధికారులు కానీ, సిఐడి అధికారులు కానీ వాదించినటువంటి సందర్భాల్లో ఎక్కడా కూడా ఈయన లబ్ధిదారుడు, ఈయన దగ్గరికి డబ్బులు వచ్చినాయి, లేకపోతే ఈయన వాళ్ళ దగ్గర వాళ్ళని ప్రభావితం చేసి ఆర్థికంగా లబ్ధి పొందారు, లేదా పాలసీ డెసిషన్ తీసుకొని ఆర్థిక లబ్ధి పొందారు అని అంటానికి ఎటువంటి సాక్ష్యాధారాన్ని ప్రవేశ ప్రాథమికంగా ఎటువంటి సాక్ష్యాధారాన్ని వాళ్ళు సేకరించలేకపోయారు.
ఇప్పుడు పొన్నవోలు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా అసలు వ్యవస్థల్ని మేనేజ్ చేసి వ్యవస్థలందరినీ భయపెట్టి ఆయన కేసులు కొట్టేయించుకుంటున్నాడు అనేది ఎంతవరకు వాస్తవం? దాని మీద ఒక మాట చెప్పండి.
ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు గతంలో అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నారు. ఆయన ఒక ఇండిపెండెంట్ బాడీ ఆ రోజు. అంటే పోలీస్ అధికారులు కేసులు విచారణ చేసినప్పుడు విచారణ చేసినటువంటి దాన్ని కోర్టుల్లో వాదన చేసి కోర్టుల్లో ఫెయిర్గా ఉన్నటువంటి వాస్తవాలేంటి, ఇన్వెస్టిగేషన్లో వచ్చినటువంటి అవుట్కమ్లో ముద్దాయిల మీద ఏమైనా ప్రాథమికంగా కేసు ఉందా లేదా అని చెప్పే బాధ్యత ఆ రోజు ఆయనకుంది. ఆ రోజు ఆయన ఏం చేశాడనేది మీరందరికీ మనందరికీ తెలుసు. ఆయన ఢిల్లీలోనూ అదేవిధంగా హైదరాబాదులోనూ ప్రెస్ మీట్లు పెట్టి ఎవరైతే ఇన్వెస్టిగేషన్ అధికారి ఉన్నారో సంజయ్ గారు, ఆయన ఈయన కలిసి ప్రెస్ మీట్లు పెట్టి వీళ్ళు నేర నేరం చేశారు, వీళ్ళు ఈ విధమైనటువంటి నేరానికి పాల్పడ్డారని చెప్పారు. అలా చెప్పడానికి అసలు ఆయనకి అధికారం ఉందా?
అసలు వాళ్ళ మీద కేసులు పెట్టకపోవడమే మీరు అందరూ చేసిన తప్పు.
ఖచ్చితంగా లేదు. ఎందుకని
అప్పుడు
లేదు లేదండి, అది గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఇప్పటికీ ఆ కేసు పెండింగ్ ఉంది.
ఉందా?
రఘురామకృష్ణరాజు గారి తరపున మేమే ఆ కేసుని మేమే ఆ కేసుని ఇది చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి ఒక అధికార హోదాని దుర్వినియోగం చేసి, రెండోది నీ పని మీ పని ఏంటంటే అడిషనల్ అడ్వకేట్గా మీ మీ హోదాను ఉపయోగించి మీరు చేయాలి, కోర్టులో ఆర్గ్యూ చేసి కల్పబిలిటీ మీద మీరు ఆర్గ్యూ చేయాలి. అలాంటిది మీరే ఒక నేర నిర్ధారణ చేసి బయట ఒక రాజకీయవేత్తగా మీరు మీరు మీ అంతటి మీరు బ్రాండ్ వేసుకొని హైదరాబాద్లో, ఢిల్లీలో దాని మీద ప్రెస్ మీట్లు పెట్టి నేరం జరిగినట్టుగా మీరే డిక్లేర్ చేయటం అంటే అది ఇండిపెండెంట్గా ప్రాసిక్యూషన్ నిర్వహించాల్సిన పనికి భిన్నమైంది. ఆయన చేసింది అనైతికమైనది. ఆ విధంగా అప్పుడు చేయటమే కాకుండా ఈరోజు మరలా వచ్చేసేసి మేము చర్యలు తీసుకుంటా ఉంటాం. సహజంగా ఏంటంటే బాధితులు ఎవరైనా క్రిమినల్ కేసులు ఏంటంటే బాధితులు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి లేదా ఈ కేసులో ఒకవేళ క్లోజర్ రిపోర్ట్ వేస్తే క్లోజర్ రిపోర్ట్ని ఛాలెంజ్ చేయడానికి కూడా అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి.
రైట్,
న్యాయవాదులుగా ఆ లిబర్టీ ఎప్పుడూ ఉంటుంది.
ఉంటాయి ఎవరికి ఉండే ఆలోచనలు, ఎవరికి ఉండే రైట్స్ వాళ్ళకు ఉంటాయి.
కానీ కానీ ఈ ఈ కానీ ఈ
ఒక్క ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు.